ఆదిలాబాదులో చూడవలసిన దేవస్థానాలలో కోసాయిలోని పంచముఖ సంకటమోచన హనుమాన్ ఆలయం ఖచ్చితంగా ఉంటుంది. Hi friends, this is Kiran, welcome to Time with Kiran. Adilabad జిల్లాకి ముప్పై కిలోమీటర్ల దూరంలో తలమడుగు మండలంలో కోసాయి గ్రామ సమీపంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ పంచముఖ ఆలయానికి సుమారు రెండు వందల సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉంది. పూర్వం ఈ విగ్రహాన్ని కొంతమంది వ్యక్తులు ఇతర ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేస్తే స్వయంగా స్వామివారి మహిమ వలన అది సాధ్యపడకపోవడంతో ఆలయానికి సమీపంలో ఉన్న వాగులో వదిలిపెట్టి వెళ్లిపోయారు. స్థానికులే స్వామివారి విగ్రహాన్ని తిరిగి యథాస్థానంలో ప్రతిష్టాపన చేసి నిత్య పూజలు జరిపిస్తున్నారు. ఆలయం వెనుక వైపున రైలు పట్టాలు ఉండడంతో పాటు చుట్టుపక్కల పచ్చని వాతావరణం, ప్రశాంతంగా ప్రవహించే వాగు, ఇవన్నీ మనకు ఒక కొత్త అనుభవాన్ని అయితే కలిగిస్తాయి. అంతేకాదు, స్వామివారిని దర్శిస్తే ఏదో తెలియని ప్రశాంతత, ధైర్యంగా అనిపిస్తుంది. ఆలయానికి రెండు ప్రక్కల రెండు పెద్ద వృక్షాలు, దానికి భక్తులు కట్టిన మొక్కులు కనిపిస్తాయి. ప్రతి శనివారం, మంగళవారం సరిహద్దులో గల మహారాష్ట్ర నుండి కూడా భక్తులు వస్తుంటారు. చాలా బాగుంటుంది, తప్పక దర్శించండి.